ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట నలభై మూడవ శ్లోక వివరణ. భవదా వసుధావృష్టి పాపారణ్యదవానలా దౌర్భాగ్యతూలవాతూలా జరధ్వాంతర విప్రభ. ముందుగా భవదా వసుధావృష్టి అంటే ఇది నాలుగు పదములు కలిసినటువంటి ఒక పదం. భవ, దావ, సుధ, వృష్టి. కానీ నాలుగు కలిపే చదవాలి. దావ అనగా దావాగ్ని, భవ అనగా సంసారం. సంసారం అనే దావాగ్ని ఆర్పేటటువంటి అమృత వర్షము అమ్మవారు. సంసారము దావాగ్నిలా రగిలిపోతుంటే కుంభవృష్టి కురిసి మొత్తం దావాగ్ని ఆరిపోతుంది. నిరంతరము సంసారం అనే దావాగ్నిలో జీవి కొట్టుకుపోతూ ఉంటాడు. దావాగ్నిని ఆర్పాలంటే మామూలు వర్షము చాలదు, అమృతవర్షం కావాలి. కావలసినంత వానని అమృతవృష్టి అంటారు. కొన్ని కొన్ని అడవులు రోజుల తరబడి మండుతూ ఉంటాయట. అలా ఈ సంసారం అనే మంటలు జన్మల తరబడి మండుతూ ఉంటే ఆ తాపత్రయమంతా పోవాలంటే అమ్మవారు అమృతవృష్టిలా కురవాలి. అమృత అనేది అమ్మవారి పేరు. భవనమనగా వస్తు సంపద, ధన సంపదను వర్షింపచేయునది అమ్మ అనే అర్థం కూడా ఉంది. భవము అనగా జన్మం, జన్మనిచ్చు తల్లి శ్రీమాత. క్రిమి కీటకాది దేహముల నుండి దివ్య దేహముల వరకు జన్మను ఇచ్చినది కనుక ఆమె భవద అనబడుతోంది. ముత్తుస్వామి దీక్షితుల వారు కాశీక్షేత్రం వెళ్ళి మంత్రసిద్ధి పొందారట. వస్తూ వస్తూ తిరుత్తణి క్షేత్రంలో కూడా సిద్ధిని పొంది తన గ్రామానికి తిరిగి వెళ్తున్నప్పుడు కంచికి వెళ్ళారట. ఆ సమయంలో భయంకరమైన కరువు వచ్చి ఆ ప్రాంతమంతా బీడుపడి ఉందట. ఆయన ఎందుకు ఇలా ఉంది అని కారణం అడిగితే అక్కడి వారు కొంతకాలంగా ఇక్కడ వర్షం లేదు అని చెప్పారు. ఆయన శ్రీ విద్యా సిద్ధుడు కనుక వెంటనే అమృతేశ్వరిని ధ్యానం చేసుకున్నారట. ఆయనకి గీతంలో కూడా అమృతవర్షిణి రాగం వచ్చిందట. ఆనందామృతాకర్షిణి అమృతవర్షిణి హరాది పూజితే శివే భవాని సలిలం వర్షయ వర్షయ వర్షయ. ఆయన వర్షయ అని మూడుసార్లు చెప్పగానే వెంటనే కుంభవృష్టి కురిసిందట. ఒకానొక సమయంలో ఆంధ్రదేశంలో బాగా కరువు ఏర్పడినప్పుడు బ్రహ్మశ్రీ షణ్ముఖ శర్మ గారి ప్రవచన సమయంలో అమృతవర్షిణి తత్వాన్ని చెప్తూ ఉంటే మహానుభావులైన నూకల చిన్న సత్యనారాయణ గారు వచ్చి ఉన్నారట. వారిని కోరుకున్నారట, అమృతవర్షిణి రాగాలాపన చేశారట.
కీర్తన పాడి పూర్తి అవగానే కుంభవర్షం కురిసింది. అక్కడ ఉన్న వారందరూ అది చూశారట. ఆ శక్తి ఉన్నది అనే దానికి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. అమృతమనగా మోక్షము, ఆనందం. ఇది సహస్రారం నుండి డెబ్బై రెండు వేల నాడులను తడుపుతున్నటువంటి అమృత వృష్టి. ఈ సంసార తాపం పోవాలంటే అమ్మ అనే అమృత వర్షం కురవాలి. నిరంతరము అమ్మను ధ్యానిస్తూ ఉంటే ఆ వర్షము తప్పక కురుస్తుంది. కాబట్టి అమ్మను ఆశ్రయిస్తే తాపత్రయాగ్ని చల్లారుస్తుంది అని అర్థం. తర్వాతి నామం పాపారణ్య దవానల. పాపము అనే అరణ్యాన్ని అరణ్యానికి కార్చిచ్చు వంటిది అని అర్థం. జీవి చేసిన కర్మల వల్ల పాపపుణ్యాలు వస్తాయి. వాటిని అతడే అనుభవించాలి. ఇదే కర్మ అంటే. పూర్వజన్మలలో చేసిన కర్మని సంచిత కర్మ అంటారు. దీన్ని రాబోయే జన్మల్లో అనుభవించాలి. కర్మ అంతటినీ ఒకేసారి అనుభవించడం జరగదు. కాబట్టి ఒక్కొక్క జన్మలో ఇంత కర్మ అనుభవించాలి అని పరమేశ్వరుడు విభజిస్తాడట. ఆ ప్రకారం ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మ ఎక్కుపెట్టిన బాణం లాంటిది. దాన్ని ఆపడము ఎవరి వల్ల కాదు. దాన్ని అనుభవించే తీరాలి. ఇక మిగిలింది సంచిత కర్మ. అంటే రాబోయే జన్మలలో అనుభవించడానికి ఉన్నది. ఇది అమ్ముల పొదిలో బాణాల వంటిది. కర్మను అనుభవించి క్షయం చేసుకోవాలంటే చాలా కష్టం. కల్పాంతం వరకు అనుభవించిన కర్మ అనేది క్షయం కాదు. దీనికి వేరే మార్గం ఉంది. అదే పరమేశ్వరుని ఆరాధించడం. మనస వాచ కర్మణ పరమేశ్వరుని కనుక ఆరాధించినట్లయితే ఈ సంచిత కర్మ నాశనమవుతుంది. అంటే జ్ఞానం వల్ల కర్మ క్షయమవుతుంది. అందుకే పరమేశ్వరి పాపాలు అనే అడవికి దావానలం లాంటిదనమాట. దావానలం అడవిని ఏ విధంగా దహించి వేస్తుందో అలాగే పరమేశ్వరి ఆరాధన సంచిత కర్మను నాశనం చేస్తుంది. సంచిత కర్మ అంతా జ్ఞానాగ్నిలో దహించబడుతుంది. ఎవరైనా పాపాల మీద పాపాలు గుట్టలు గుట్టలుగా చేసి వాటితో సతమతమవుతూ తెముల్చుకొని బయటపడలేక అష్ట కష్టాలు పడుతూ ఉంటే అలాంటి వారి పాపాలను ఒకదానితో ఒకటి పెనవేసుకుపోయి గుబురుగా ఒత్తుగా గుంపులు గుంపులుగా ఉండే మహావృక్షాలతో చీమలు దూరలేని కాకులు వ్రాలని అరణ్యాలతో పోల్చవచ్చు. ఇలాంటి పాపారణ్యాన్ని దహించి వేసి వారిని విముక్తుల్ని చేయడంలో అమ్మవారు కార్చిచ్చు లాంటిదట. ఒకసారి ఈ కార్చిచ్చు అంటుకుంటే అరణ్యాన్ని అంతా నిశ్శేషంగా సమూలంగా నిర్మూలిస్తుంది. ఇటువంటి వారి పట్ల అమ్మవారి అనుగ్రహం ఉంటే పాపి ఉండి పాపాలు మాడిపోతాయి, లేకపోతే పాపితో సహా మాడిపోతాయి. అయితే ప్రలోభం వల్ల పాపం జరిగితే అమ్మవారు రక్షించి శిక్షణ ఇస్తుంది. ప్రయత్నం వల్ల పాపం జరిగితే అమ్మవారు శిక్షించి రక్షిస్తుంది. పాపాలు అనే అరణ్యాలకు కార్చిచ్చు లాంటిది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం దౌర్భాగ్యతూల వాతూల.
దౌర్భాగ్యం అనే దూది రాశికి గాలి దుమారం లాంటిది అని అర్థం. దౌర్భాగ్యాలు అనే దూది పింజల రాశికి పరమేశ్వరి ప్రచండ మారుతం వంటిదట. వాతులుడు అంటే వాయుదేవుడు, ఇతడే మాతరిస్వుడు అంటారు. మహాశక్తిశాలి, పెనుగాలులు సృష్టించి పర్వతాలను కూడా ఎగరగొట్టగల సమర్థుడు. అటువంటి వాయుదేవుడికి దూది పింజలు ఒక లెక్క కాదు. అదేవిధంగా పరమేశ్వరి తన భక్తుల యొక్క దౌర్భాగ్యాన్ని అంటే ముసలితనం, రోగం, దరిద్రం వంటివి అమ్మవారి అనుగ్రహం పొందిన వారికి ఎటువంటి దౌర్భాగ్యాలు అయినా మటుమాయమైపోతాయి, సౌభాగ్యవంతులు అవుతారు. తర్వాతి నామం జరద్వాంత రవిప్రభ. అంటే ముసలితనం అనే చీకటికి సూర్యకిరణ పుంజం వంటిదనమాట. ముసలితనం వస్తే జ్ఞానేంద్రియాలు పనిచేయడం తగ్గుతుంది. దీనివల్ల జీవితం అంధకారంగా ఉంటుందన్నమాట. అటువంటి అంధకారానికి మధ్యందిన మార్తాండుని మహోజ్వల మయూఖ పుంజం లాంటిది. మనం కల్పించుకున్నటువంటి చీకట్ల నుండి విముక్తుల్ని చేసి అంతకు పూర్వం నుండి ఉన్న వెలుగులందు మనల్ని జీవింపచేస్తుంది అమ్మ. ఈ వెలుగుల్లో కూడా వివిధ రకాలైనవి ఉన్నాయి. సాధారణ వెలుగు, మానసికమైన వెలుగు, సృజనాత్మకమైన వెలుగు, నేను వెలుగు అంటే ఆత్మ. భౌతికమైన వస్తువులు మన కంటితో చూడగలగడం అనేది సాధారణ వెలుగుకు సంబంధించింది. ఒక విషయం అర్థమవుతున్నప్పుడు మన బుద్ధి వికసించడం మానసికమైన వెలుగు క్రిందికి వస్తుంది. పరిశోధనలో ఒక క్రొత్త విషయాన్ని కనుగొనడం సృజనాత్మకమైన వెలుగు క్రిందికి వస్తుంది. ఇవన్నీ మన దేహంలోని దేనివల్ల అయితే జరుగుతున్నాయో అది నేనుకు అంటే ఆత్మకు సంబంధించిన వెలుగు క్రిందకి వస్తుంది. ఈ నాలుగు విధాలైన వెలుగులను మనలో ఉద్బుద్ధం చేసి మనలోని అన్ని రకాలైన చీకట్లను పోగొడుతుంది అమ్మవారు. ఎదుటివాణ్ణి చూసి నీలో లోపం ఉంది అంటే వాడు కూడా మనల్ని చూసి అలాగే అంటాడు. కాబట్టి మనం మూడవ వాడి గురించే ఎదుటివాడికి చెప్తాం. అప్పుడు ఆ ఎదుటివాడు మనల్ని గురించి మనకు చెప్పకుండా ఆ మూడో వాడికి చెప్తాడు. ఆ మూడోవాడు మనల్ని కలిసినప్పుడు పూర్వం మన ఎదురుగా ఉన్న వాళ్ళ గురించి మనకు చెప్తాడు. ఒకరి పట్ల ఒకరికి మనలో ఉండే చీకటి భావాలను ఇలా ఒకరికి ఒకరు సూటిగా తెలియపరచకుండా మూడోవాడికి చెప్పుకుంటాం. మనందరిలో ఈ విధమైన చీకటి బుద్ధుల్ని అమ్మవారు మటుమాయ మటుమాయం చేయడంలో మంచి ప్రావీణ్యురాలు. చిన్నతనంలో మనకు ఎవరి యందు ఏ విధమైనటువంటి చీకటి భావము ఉండదు. పెద్ద అయిన కొద్దీ అభిప్రాయాలను పెంచుకోవడంతో ఈ చీకటి పెరుగుతూ ఉంటుంది. వయసు వస్తున్న కొద్దీ మనలో పెరిగే ఈ చీకట్లను కూడా జ్ఞాన ప్రకాశిని అయిన అమ్మవారు తొలగిస్తుందన్నమాట.
ముసలితనంలో జీవితం అంధకారప్రాయంగా తోచే జీవులకు అన్ని విధాల ఆసరాగా ఉంటూ ఆదుకునే జ్ఞాన ప్రకాశ స్వరూపిణి అని కూడా ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.